shekeela తన కెరీర్ మొదట మలయాళ మూవీస్లో చిన్న రోల్స్తో స్టార్ట్ చేసింది. కానీ ఒక క్లాస్మేట్ అనే సినిమాతో ఆమె స్టార్ అయిపోయింది. ఆమె సినిమాలు రిలీజ్ అయ్యే టైంలో చాలా పెద్ద హీరోల సినిమాలు కూడా షిఫ్ట్ చేయబడేవి. ఎందుకంటే థియేటర్ ఓనర్లు షకీలా సినిమాని ముందుగా పెట్టేవారు. షకీలా ఇంట్లో ఉన్న ఆ గోడలే ఒకప్పుడు షూటింగ్ లొకేషన్స్ అయ్యేవి. అనేక సినిమాలు ఆమె సొంత ఇల్లులోనే షూట్ చేశారు. ఆమె గురించి షకీలా ఇరానీ మలయాళ సినీ చరిత్రలో చెప్పుకుంటారు. షకీలా ఒక యుగం అని అర్థం. తర్వాత ఆమె సినిమాలన్నీ విడిచి ఆధ్యాత్మిక జీవితంలోకి వెళ్ళింది. ఇప్పుడు సోషల్ మీడియాలో స్ఫూర్తిదాయకమైన పోస్టులు చేస్తుంది. ఒక టైంలో దక్షిణ భారత సినీ ఇండస్ట్రీలో ఒక పేరు గాలి వలె శాకింది. అదే పేరు షకీలా. 90s చివరిలో తెలుగు, తమిళ, మలయాళ సినిమాలు ఈమె పేరు అంటే థియేటర్ దగ్గర housefull board guarantee. Interesting fact ఏంటంటే ఒకప్పుడు షకీలా సినిమాలు హీరోల సినిమాలను కూడా ఓడించేవి. అంతేకాదు మలయాళ ఇండస్ట్రీలో షకీలా సినిమా అనే ప్రత్యేక జోనర్ కూడా వచ్చేసింది. తర్వాత ఆమె జీవితం పూర్తిగా మారిపోయింది. ఆమె బయోగ్రఫీ ఆధారంగా రిచా చద్దా నటించిన షకీలా సినిమా కూడా వచ్చింది. ఒకప్పుడు వివాదాలకు కేంద్రమైన ఈమె ఇప్పుడు ఆత్మవిశ్వాసానికి సింబల్గా నిలిచింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.